కరూరు జిల్లాలో జరిగినటువంటి తొక్కిసలాట్లో ముప్పై తొమ్మిది మంది చనిపోయారు. మళ్ళీ నిన్న ఒకరు చనిపోయారు. నలభై మంది చనిపోయారు, ఎనభై మంది గాయపడ్డారు. ఆ గాయపడిన ఎనభై మంది కూడా చికిత్స పొందుతున్నారు, వైద్యం తీసుకుంటున్నారు. నలభై మందికి మాత్రం పోస్ట్ మార్టం జరిగింది, నిన్న ఒకరు చనిపోయారు. వీళ్ళని ఇప్పుడు స్టాలిన్ అయితే అక్కడ పరామర్శిస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఆదివారం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకి రాత్రి విజయ్ ఇంట్లో బాంబు పెట్టామని రాష్ట్ర డీజీపీ కార్యాలయానికి కొన్ని మెయిల్స్ వచ్చాయి. వెంటనే ఆ ఈమెయిల్ని అయితే చెక్ చేశారు. అక్కడ ఈ బాంబుని నిర్వీర్యం చేసేటటువంటి స్క్వాడ్ బృందాన్ని అయితే వెంటనే పంపించారు. అక్కడ తనిఖీలు చేశారు. ఎక్కడ ఎటువంటి బాంబు అయితే కనిపించలేదు. కేవలం ఇది ఒక బెదిరింపే. అయితే ఈ సంఘటన జరిగిన తర్వాత ఈ బాంబు బెదిరింపుకి చాలా ప్రాధాన్యత ఏర్పడింది. ఒకవేళ నిజంగానే పెట్టుంటారేమో అతని మీద కోపం మీద అని. ఎందుకంటే ఈ మధ్య మామూలుగానే బాంబు బెదిరింపులు ఎక్కువ వస్తున్నాయి. ముంబై, హైదరాబాద్, ఢిల్లీ వీటన్నిటి మీద వస్తున్నాయి కదా. కానీ విజయ్ని బెదిరించినటువంటి వారు మాత్రం ఉగ్రవాదులు కాదు. ఎందుకంటే చనిపోయారు కదా, ఈ చనిపోయినటువంటి బాధని వాళ్ళు తీసుకోలేక ఆ బాధతో ఈ బెదిరింపులు చేసుంటారేమో అనేది అనుమానిస్తున్నారు. అయితే ఆ మెయిల్ పంపించినటువంటి వారిని అయితే పట్టుకునే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. విజయ్ చేసినటువంటి పని ఈ రోజు రాష్ట్రం మొత్తం కూడా అతలాకుతలం అయిపోయింది. అంటే ఒక విధంగా మన యొక్క నిర్లక్ష్యం కూడా ఈ ప్రాణాలు తీసేసింది. అంటే రాజకీయ నాయకులు వారి యొక్క స్వార్థం కోసం ఎంతకైనా తెగిస్తారనడానికి మన శనివారం రాత్రి జరిగినటువంటి సంఘటన మనకు గుర్తు చేస్తుంది. అది తమిళనాడు కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఏ రాష్ట్రమైనా కావచ్చు. మన దేశంలో రాజకీయ నాయకులు వాళ్ళ ప్రలోభాల కోసం లేదా వాళ్ళ స్వార్థం కోసం, పదవుల కోసం ఎంతకైనా తెగిస్తారు అనడానికి ఇది ఒక నిదర్శనం. కేవలం అది ప్రమాదం మాత్రమే కాదు, అనుకోకుండా వచ్చింది మాత్రం కాదు. ఇటు టీవీకే వాళ్ళ నిర్లక్ష్యం, అటు డిఎంకే వాళ్ళ యొక్క ప్లాన్ అన్నీ దాగి ఉన్నాయి అందులో.